Pedro, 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 Pedro.
Hello అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. ఈరోజు మేము కొంచెం పని మీద ఇటు సైడ్ వెళ్తూ ఉండగా ఇక్కడ పెట్ షాప్ ఉందని తెలిసిందనమాట. సరే ఒకసారి చూసి వెళ్దాము అని వచ్చాము. అందరి పిల్లలకి పెట్స్ అంటే లైక్ క్యాట్స్, Dogs అంటే చాలా చాలా ఇష్టం కదా. అలాగే మా పిల్లలకి కూడా చాలా అంటే చాలా ఇష్టం. ఎప్పటి నుంచో అడుగుతున్నారనమాట డాగ్ అన్నా క్యాట్ అన్నా తీసుకోమని. సర్లే మా హస్బెండ్కి ఇక్కడ తెలిసిందనమాట, ఇక్కడ పెట్ షాప్ ఉందని, ఒకసారి చూసి వెళ్దాం, ఇక్కడ Dogs ఉన్నాయని చెప్పారనమాట. సరేలేమని ఒకసారి వచ్చాము. చూడండి, పెట్ షాప్ అనే పేరే కానీ చాలా చాలా అన్ని సామాన్లు ఉన్నాయి మనకి, పెట్స్కి కావాల్సినవన్నీ ఉన్నాయన్నమాట. ఈ పెట్ షాప్ వచ్చేసి దుబాయ్ డ్రాగన్ మార్ట్కి కొంచెం దగ్గరలో ఉందన్నమాట.
Yes, I don't know.
భలే ఉన్నాయి క్యూట్ క్యూట్గా.
Daddy, let's take these ones. They're so cute.
I think they're scared or something.
ఇది చూడు అట్లా చేయి పెట్టావా రత్నమా?
Brother, how are you?
Wow, కుక్క పిల్లలు చూడండి ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో. ఒక్కొక్కటి ఒక్కొక్క జాతి, అన్నీ ఒక్కొక్క డబ్బాలో పెట్టారనమాట, మళ్ళీ ఫైటింగ్ చేసుకోకుండా. ఇది చూడండి, మేము వస్తే తెగ అరుస్తుంది అనమాట. సో దీనిని అస్సలు తీసుకెళ్ళకూడదు అనిపించింది అనమాట. అండ్ ఇది చూడండి, హెల్ప్ హెల్ప్ అన్నట్టు ఎట్లా అడుగుతుందో. సో ఈ రెండు మాత్రం బాగా నచ్చేసి నాకు. వీటి ఫేస్ చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో. ఇది నా వేలు చూడండి ఎలా నాగుతుందో. వీటిని ఏమంటారు, చిన్న చిన్న చుంచు మొహాలు అంటారు చూసారా, లైక్ ముంగిస్లు ఉంటాయి చూసారా, సేమ్ అలాగుంది. కానీ Dogs మాత్రం చాలా చాలా కాస్ట్లీ ఉన్నాయి ఇక్కడ. సో ఇక్కడనే కాదు, అన్ని షాపులు అక్కడే అట్లానే ఉంటాయి అనుకుంటా. ఇవన్నీ మేము చూస్తున్నాను అనమాట. ఇవన్నీ క్యాట్స్ కంట, క్యాట్ హౌస్ లాంటి ఇవన్నీ. అండ్ ఇక్కడ మనం Food పెట్టే బౌల్స్, ప్యాడ్స్ అండ్ ఇవన్నీ వాడతారని కూడా తెలియదు అనమాట. పెట్స్కి చాలా చాలా రకాల బెల్ట్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. ఇవి ప్యాడ్స్ అంట, మనకి టాయిలెట్ అవి పోసినప్పుడు ఇట్లా వేస్తారంట. నాకైతే తెలీదు ఇలా ఉంటాయి అనేసి. ఏంటి సగం మధ్యలోంచి షాప్లోంచి బయటకు వచ్చేసి వెళ్ళిపోతున్నాం అనుకుంటున్నారా? అసలు ఎంత కాస్ట్ అని అడిగాము, చాలా చాలా ఎక్కువ చెప్పేశారు. ఇంకా మా వల్ల కాదు, తట్టుకోలేక ఇంకా బయటకు వచ్చేసాము ఒక దెబ్బకి. అండ్ ఈ పిల్ల చూడండి అసలు ఎలా ఏడ్చేస్తుందో షాప్లోంచి బయటకు వచ్చేసామనేసి, Dog తీసుకోకుండా వచ్చేసామని పాపం ఓకే ఏడ్చేస్తుంది అనమాట.
Oh my God.
సో పిల్లలకంటే అవి పెట్స్ అంటే చాలా ఇష్టం కదా, వాళ్ళకేం తెలుసు మన ప్రాబ్లం, మనీ ప్రాబ్లం వాళ్ళకైతే తెలియదు కదా. ఇంకా మమ్మల్ని పట్టించుకోకుండా ఏడ్చుకుంటా వెళ్ళిపోతుంది అనమాట. వాళ్ళ డాడీ వచ్చేసి ఫోన్ మాట్లాడుతుంటే ఇంకా నన్ను వదిలేసేసి వెళ్ళిపోతుంది. ఆ చెట్టు కూడా ఏదో ముళ్ళ చెట్టులాగా ఉందనమాట, ముళ్ళుంటే అని చెప్తున్నా కూడా వినకుండా అట్లానే వెళ్ళిపోతుంది. సో పాపం అనిపించింది అనమాట. ఒక్కొక్కటి లైక్ మినిమం ప్రైస్ వచ్చేసి 3500 అనమాట. అదే లీస్ట్ డాగు ఇంకా 3500 నుంచి 9000 అంత కాస్ట్ చెప్పారు ఒక్క డాగ్ వచ్చేసి. ఇంకా మా వల్ల కాదులేమనేసి ఇంకా నేనే వాళ్ళందరిని లోపలికి నుంచి బయటికి లాక్కొచ్చేసాను అనమాట.
అండ్ ఇంకా వాళ్ళ డాడీ ఫోన్ అయిపోయిన తర్వాత ఇంకా ఆ పిల్ల ఏడ్చేసరికి మెల్ట్ అయిపోయారనమాట. ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోతున్నారు చూద్దాం చూద్దాం అని. నేనైతే ఇంకా వద్దు వద్దని లాగుతున్నాను వెనక్కి. ఇంకా నన్ను వదిలేసేసి వెళ్ళిపోతున్నారు, నువ్వు రావద్దని చెప్పేసింది మా పాప అయితే. ఇది చూడండి అసలు తెగ అరుస్తుంది. దీన్ని ఎవరు తీసుకెళ్ళకూడదు, ఎవరు తీసుకెళ్ళకూడదు దీన్ని. చాలా ముద్దుగా ఉన్నాయి. ఇది వచ్చేసి ఆఫర్ అంట ఇప్పుడు నేను చూపించింది. యాక్చువల్గా అయితే 8000 అంట, ఆఫర్ కాబట్టి 6000 అన్నారు. అండ్ ఇవి చూడండి, ఇవి డోనట్ కాదు ఏమంటారు, హాట్ డాగ్ లా కొంచెం లాంగ్ ఉందనమాట. హాట్ డాగ్ Dogs అంట, కొంచెం నడుము లాంగ్గా ఉంది. ఇవి వచ్చేసి 3500 చెప్పారు. అండ్ ఇవి చూసారు కదా, రెండు చిన్న చిన్న ఉడత పిల్లల్లాగా ఉన్నాయి. ఇవి వచ్చేసి 9000 అంటండి ఇవి Dogs. చూడండి ఎంత కాస్ట్లీ, 9000 అంటే మన ధరమ్స్ అంటే మన రూపీస్ వచ్చేసి ఎంతో. ఇది వచ్చేసి చెప్పారు కదా లైక్ 6000 అనమాట. ఇంకా ఇది చూడండి ఇక్కడ చాలా చాలా రకాలు ఇవన్నీ ఆడుకోవడానికి బొమ్మలు కూడా ఉన్నాయి. చాలా చాలా బొమ్మలు, బెల్టులు, ఇంకా మనం బయటికి తీసుకెళ్ళినప్పుడు ఇవి పడుకోవడానికి, ఇవి కేజ్ లైక్ హౌస్ లాగా ఇవన్నీ చాలా ఉన్నాయి అన్నమాట. సో ఇంకా మేమైతే కనుక ఒక డాగ్ని ఫైనల్ చేసుకున్నాము. ఎంతో కష్టపడి వద్దు వద్దు అనుకుంటా గుటకలు మింగుకుంటా కనుక ఇంకా ఫైనల్ చేసాము పిల్లల కోసము. ఇంకా కొన్ని సామాన్లు అయితే కావాలి కదా, డాగ్ తీసుకుంటే సరిపోదనేసి కొన్ని కొన్ని మెయిన్ ఇంపార్టెంట్గా కావాల్సినవి తీసుకున్నాము. ఎక్కువగా వేస్ట్ చేయకుండా Food, ఇంకా ప్యాడ్స్, మనం బయటకి తీసుకెళ్ళేటప్పుడు బెల్ట్ అయితే కంపల్సరీ కావాలి కదా. అండ్ ఇది చూడండి డాగ్కి పాస్పోర్ట్ అంట. సో దానికి ఒక పాస్పోర్ట్ అయితే మెయింటైన్ అవుతుంది.
I will explain to you also.
like ఎప్పుడు పుట్టింది, ఎక్కడ పుట్టింది, అండ్ దానికి ఏమేమి ఇంజెక్షన్స్ అవి చేపించాలి కదా మనకి ఏమి జబ్బులు రాకుండా. సో ఇప్పటి వరకు వాళ్ళు ఏమేమి ఇంజెక్షన్ చేపించారో, ఏ మెడిసిన్ వేస్తారో అవన్నీ కూడా దానిలో నోట్ చేశారనమాట. విత్ డాక్టర్, వెట్ డాక్టర్ ఉంటారు కదా, సో వాళ్ళు ఇంకా మనకి ఇచ్చేస్తారనమాట అది. మనం కూడా ఇంకా ఫర్దర్గా ఏమన్నా ఇంజెక్షన్స్ అవి అక్కడ నోట్ చేసేయాలన్నమాట. అండ్ ఏ డాగ్ అయితే వద్దనుకున్నాము, అరిసి అరిసి అరిసింది అనుకున్నాను, మేమైతే తిరిగి తిరిగి అన్ని డాగులు చూసి చూసి అదే తెచ్చుకున్నాం అనమాట. అండ్ ఈయనైతే కనుక లోపల నుంచి వాళ్ళకి డోర్స్ ఉన్నాయి అనుకుంటున్నా, తీసుకుని వచ్చారు. మేము ఫిక్స్ చేసిన రేట్లో వాళ్ళు కూడా ఏమంటారు క్లీన్ చేసి ఇస్తా ఉన్నారన్నమాట.
అది
వాష్ చేసి నెయిల్స్ కట్ అవన్నీ చేసి డ్రై చేసి ఇస్తామని చెప్పారు.
ఇది మనకే పెట్టారు కాదా?
సో ఇది కూడా మాకు ఇచ్చారేమో అనుకున్నాను, మాకు ఇవ్వలేదంట.
మరి ఎక్కడ పెట్టారు?
అండ్ ఇప్పుడు డాగ్ కాస్ట్ వచ్చేసి 6000 చెప్పారు కదా, అడగ్గా అడగ్గా 5500కి ఇచ్చారనమాట. 5000కి ఇవ్వమన్నా కూడా అడగలేదు. మా వారైతే కనుక మొహం సాడ్గా పెట్టేసుకున్నారు డబ్బులు అయిపోయినాయి అని. వద్దంటే మాత్రం వినలేదనమాట. ఇంకా పిల్లల కోసం అనేసి తీసుకున్నారు కానీ ఇంకా ఆ తర్వాత డబ్బులు అయిపోయినాయని చాలా ఫీల్ అయిపోతున్నారు. ఆ తర్వాత ఇంకా కొన్ని కొన్ని సామాన్లు అయితే తీసుకున్నాం కదా, అవి కూడా కలిపేసి ఇంకా మాకు నియర్లీ ఒక 200 తక్కువ 6000 అయినాయి అనమాట. ఒక 100 200 తక్కువ 6000 ధరమ్స్ అయినాయి. చూడండి, అంటే 1,30,000 అయినాయి అనమాట ఒక కుక్క పిల్ల కోసం. ఇది మాకు చాలా నచ్చేసింది, కానీ చాలా హైట్ అవుతుందంట ఈ డాగ్.
చాలా సాడ్గా డల్గా అనిపించింది. పాపం మేము వెళ్ళంగానే ఈ కుక్కలన్నీ చూసి చాలా చాలా జాలి అనిపించింది నాకు. అలా లోపల కట్టేసేసి ఉండేసరికి. అవి ఇక్కడ కొంచెం బయట వదులుతాడంట, కొంచెం నైట్ టైం అలా ఆడుకుంటాయి అంటే. ఇక్కడ కొంచెం గ్రౌండ్ లాగా ఉంది చూసారా, ప్లే గ్రౌండ్ లాగా, అక్కడ వదిలేసేసి అది డోర్ వేసేస్తారంట గేటు. ఇవి కూడా చూడండి, మేము కొంతసేపు ఉండేసరికి అలవాటు అయిపోయాం అనమాట. ఇంకా అరవడం ఆపేసేసి అలా చూస్తున్నాయి చూడండి. జాలిగా ఉసూరుమంట చూస్తుంటే పాపం అనిపిస్తుంది కదా వీటిని. సో ఎలాగోలా ఒక ఫ్రెండ్ అయితే బయటకు వచ్చేసింది. చూడండి, వాషింగ్ పౌడర్ నిర్మా అన్నట్టు లోపలికి వెళ్ళి వాష్ చేసుకొచ్చినాక ఎంత తెల్లగా అయిపోయిందో. అంతకుముందు వచ్చేసి నల్లగా కొంచెం అలా ఉంది, ఇప్పుడు చక్కగా వాషింగ్ చేసేసరికి చాలా క్యూట్గా ఉందన్నమాట. సో ఫైనల్గా మా డాగ్ అయితే కనుక చేతికి వచ్చేసేసింది. సో కటింగ్ అవి లైక్ గ్రూమింగ్ అవి చేశారంట ఒక నెల క్రితమో ఏమో. ఇంకా మనం తర్వాత కావాలంటే చేయించుకోవచ్చు. నెయిల్స్ కొద్దిగా పెరిగినాయి, ఇప్పుడే అవసరం లేదు అంటున్నాడు, ఇంకా 1 మంత్ తర్వాత చేయించుకోవచ్చు అంటున్నారనమాట. మా బాబు చూడండి ఎలా ఎత్తుకుంటున్నాడో కుక్క పిల్లని. ఇంతవరకు ఎప్పుడు పట్టుకోలేదు కదా, ఎలా ఎత్తుకోవాలో తెలియట్లేదు అనమాట. అండ్ ఈ బుడంకాయకైతే పట్టుకోవాలని ఉంది కానీ కొంచెం భయంగా ఉంది, ఎంత వెయిట్ ఉంటుంది పడిపోయిద్దేమోననేసి. ఎలాగోలా అయితే కనుక తర్వాత ట్రై చేసింది. సో చూడండి, ఈ జాతి కుక్కలు ఎంత రేట్ల, 6000 ధరములంట ఈ కుక్క పిల్ల. అమ్మో అంత రేట్లు ఉంటుందా అనిపించింది.
Let's keep it down. Let's keep it down.
వీళ్ళు కుక్క పిల్లనే పట్టుకోలేకపోతున్నారు, ఇంకేం ఆడిస్తారో కానీ. సో ఇంకా మనం దీనికి ఏమేమి మెడిసిన్ వేయాలి అవన్నీ కూడా, మెడిసిన్ అయితే ఈయనైతే ఏం చెప్పలేదు. ఒకటి ఏదో ట్యాబ్లెట్ వేయాలంట, అది ఇప్పుడు ఇంకా ఈ మంత్లోనే మనకి ఒక 10 డేస్ తర్వాత ఉందన్నమాట. దాని మీద మనకి పాస్పోర్ట్ ఇచ్చారు కదా, దానిలో రాశారు. సో అది 3 మంత్స్కి అలా వేయించుకోవాలంట మనం. సో ఇంకా నెక్స్ట్ 10 డేస్లో ఉంది చూడండి. ఫైనల్గా అయితే మన బుడ్డి కుక్క పిల్ల మన చేతికి వచ్చేసింది. దాని చెవులు అయితే కొంచెం ఆరెంజిష్గా ఉన్నాయన్నమాట. ఇది చూడండి, ఇది మనకి ఫ్రీగా ఇచ్చాడనమాట. అది పెట్టంగానే దానిలో దూరేసేసింది. అదేదో నా హౌస్ అన్నట్టుగా మనం అలా కుక్క పిల్లని కింద పెట్టంగానే గబాలు దానిలో దూరేసింది, అలవాటే అనుకుంటా. ఇంకా ఫైనల్గా అయితే మేము కొన్ని సామాన్లు తీసుకుని ఇంకా ఆ కేసు కూడా ఇచ్చారు కదా మనకి. ఇంకా ఓల్డ్ కేజే, మేము కొత్తది ఇస్తాడేమో అనుకున్నాం కానీ ఓల్డ్దే. దానికి ఇంకా డబ్బులు అయితే మన దగ్గర తీసుకోలేదు. మరి ఎవ్రీ డాగ్కి అలా ఇస్తారో లేకపోతే మేము అడిగామన్నమాట. సో అడిగినందుకు ఇచ్చారో కానీ సరేలే ఫ్రీగానే ఇచ్చాడేమో అనుకుని ఇంకా మేము పాతది ఇచ్చారు కొత్తది ఇచ్చారని అడగకుండా ఇంకా అది తీసుకుని వచ్చేసాము. మనకి ఇలా విండోస్ లాగా ఉన్నాయి చూసారా, అవి కొంచెం చిన్నగా తుప్పు పట్టినట్టుగా ఉన్నాయన్నమాట. సరే తర్వాత క్లీన్ చేసుకోవచ్చులేమనేసి ఇంకా వచ్చేసాము. దీన్ని అయితే డిక్కీలో పెట్టేసాం అనమాట. అండ్ డిక్కీలో పెట్టినాక మాకైతే ఆనందం ఆగదు కదా. సరే ఇంకాస్త సేపు అట్టా దూరం ప్రయాణం చేయంగానే ఇంకా తీసుకుని లోపలికి తీసుకొచ్చేసాం అనమాట. పిల్లలైతే కనుక బాగా ఆడేస్తున్నారు. కొత్త కదా, నాకు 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 అని దాన్ని లాగేస్తున్నారు అనమాట, ఎవరి చేతిలో దొక్కకుండా. నాకు ఒకసారి ఇమ్మంటే నాకైతే ఇవ్వట్లేదు, వీళ్ళిద్దరు కలిసి ఆడేస్తున్నారు. చూడండి ఎంత ముద్దుగా ఉందో. ఈ రోప్ ఇచ్చారనమాట, దానికి ఒక్కొక్కసారి టీత్ ఏమంటారు కొరకాలనిపించింది కదా, సో అలా ఆడుకోవడానికి బొమ్మలాగా. వేరే వేరే ప్లాస్టిక్ టాయ్స్ ఇస్తే మరి ఎక్కువగా పాడు చేసేస్తాయి అని మళ్ళీ ఎక్కువ కాలం ఉంటుంది ఇదని ఇంకా రోప్ ఇచ్చాడనమాట అతనే. పిచ్చి పిచ్చిగా ఏం కొనకండి, మెయిన్ కావాల్సినవి కొనుక్కోండి అని చెప్పాడు. అండ్ అందుకనే ఎక్కువగా మాకేం ఇవ్వలేదన్నమాట. ఎందుకంటే మేము కొంచెం డబ్బులు కట్టి ఇటు వెనకాడుతున్నామని ఓకే బేరం అడుగుతున్నాం అనేసి ఇంకా కావాల్సిన మట్టుకే తీసుకోండి, ఇంకా ఎక్కువ తీసుకోవద్దని ఇంకా కొన్ని కొన్ని ఇంపార్టెంట్ ఎమర్జెన్సీ లాగా అవి ఇచ్చాడనమాట అంతే. ఇంకా మనకి టాయ్స్ అనగా ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా బెల్ట్స్ అవి ఏమి ఇవ్వకుండా జస్ట్ ఒక బెల్ట్ అలా, అంటే డబ్బులకే అనుకోండి, ఊరికనేం కాదు. కాకపోతే ఏంటంటే ఏదో మనకు ఫేవర్ చేస్తున్నట్టుగా ఎక్స్ట్రా ఏం తీసుకోవద్దు, కొన్ని తక్కువగా తీసుకోండి అని అన్నారు. ఇంకా కార్ అయితే ఇక్కడ పార్క్ చేసి మా వారు పనికి వెళ్ళారు, వేరే వర్క్ చేసుకొని వెళ్ళారనమాట. ఇంకా మేమైతే కనుక దీంతో పిచ్చి పిచ్చిగా ఆడేస్తున్నాం, దాంతో డ్రైవింగ్ చేయించేద్దామని చూసాం కానీ అదైతే స్టీరింగ్ పట్టుకోవట్లేదు. సర్లే కారుకు పాడు చేసేస్తామోనని ఒక ప్యాడ్ వేసేసి కూర్చోబెట్టామన్నమాట. అండ్ తన వీడియో చూసుకుని స్క్రీన్లో ఫోన్లో చూసి కొంచెం భయపడుతుంది అనమాట. ఫస్ట్ టైం చూసుకుంటుందేమో. చూడండి ఎంత ముద్దుగా ఉందో. అండ్ ఇప్పుడే కొంచెం బాత్ చేశారు కదా, కొంచెం వెట్ ఫీలింగ్ లాగా ఉంది, తడి తడిగా అనిపిస్తుంది అనమాట. దాని నాలుక చూడండి ఎంత ఏమంటారు రౌండ్గా ఉందనమాట. మనకి అబ్బా పట్టుకుని లాగాలనిపిస్తుంది, ఎంత క్యూట్గా ఉందో చూడండి. నేను చెప్పేశాను 3500 తీసుకుందామని అన్నాను అనమాట. సో మనకి అందరికీ ఉన్నది అనుకుంటా, మనకి తక్కువలో రావాలి, వాళ్ళు తక్కువ ప్రైస్ చెప్పారనుకోండి, అది ఎందుకు తక్కువ చెప్పారు, అది తక్కువ రేటు చెప్పారు కాబట్టి దానికి ఏదో డిఫాల్ట్ ఉంది అని మన మైండ్ అయితే కనుక తిరిగిద్ది కదా. సో అలాగే తిరిగి మాకు కూడా అది తక్కువ మిగతా వాటికన్నా అది తక్కువ రేట్ చెప్పారు కాబట్టి సంథింగ్ ఏదో దానికి ఏదో ఉంది అని ఆలోచించి సరే తీసుకునేటప్పుడు తక్కువది ఎందుకులే, దానికి ఏదో మళ్ళీ అయితే మళ్ళీ ప్రాబ్లం అనేసి ఇంకా ఎక్కువ రేట్ అయితే తీసుకున్నాను అనమాట. అండ్ ఇదేంటంటే మనకి 48 అవర్సే టైం ఇచ్చారు. 48 అవర్స్ లోపు మనకి డాగ్కి ఏదన్నా అయితే కనుక మనీ రీఫండ్ చేస్తారు. ఇంకా ఆ తర్వాత ఇంకా ఏమైనా కూడా మనకు ఒక్క రూపాయి కూడా ఇవ్వరు. అండ్ ఒకసారి తీసుకున్నాక మళ్ళీ మేము రిటర్న్ ఇచ్చేస్తామంటే కనుక డాగ్ని తీసుకోరంట. సో ముందే మనకు చెప్పేశారనమాట, మనకి లైక్ అగ్రిమెంట్ లాగా మనకి పేపర్స్ మీద సైన్ చేయించుకున్నారనమాట. అవి rules and regulation terms and conditions అయితే ఉంటాయి కదా. సో మా వాడికైతే కనుక లిప్ టు లిప్ కిస్ ఇచ్చేసింది. సో Dogs అంతే అనుకోండి, ఓకే నాకే పనిలోనే ఉందనమాట. మా వాడికైతే కనుక అసలు చిరాకు కొంచెం అలా తడి తగిలిందంటే ఇంకా వాడు అనేస్తున్నాడు నీకు ఎప్పుడు లిక్కింగ్ పనేనా అంటున్నాడు దాన్ని. నాకు చాలా నవ్వు వచ్చిందనమాట. ఏమంటారు చాలా ఓసిడి పర్సన్ అనమాట. సో కొంచెం ఏమి తడి అవ్వనివ్వడు, వాటర్ పడనివ్వడు. ఇంకా డాగ్ నాగితే ఇంకేమన్నా ఉందా, ఇంకా మామూలుగా ఉండదనమాట, ఎలర్జీ వచ్చేసి వాడికి. అందుకే దూరంగా కూర్చున్నాడు, పద్దాక నాగుతుందంట అది.
What's up with you and licking, bro?
తర్వాత మేమైతే ఇంటికి బయలుదేరేసాము. సో ఇంటికి వెళ్ళిన తర్వాత కొత్త కుక్క ఆనందం ఎక్కువ అన్నట్టు ఇంకా మేము మాకు ఫస్ట్ ఫ్లోర్ ఉంటుంది కదా, సో కాసేపు వాకింగ్ చేసినట్టు ఉంటుంది, ఆడుకున్న పిల్లలు కూడా ఆడుకున్నట్టు ఉంటుందని ఇంకా ఫస్ట్ ఫ్లోర్కి తీసుకెళ్ళామన్నమాట. మేము అలా తీసుకువెళ్ళేసరికి ఇంకా ఇక్కడ ఆడుకునే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళందరూ కుక్క పిల్లని చూసేసరికి పప్పి పప్పి అంటే పరిగెత్తుకుంటూ వచ్చేస్తున్నారు ఒకరి తర్వాత ఒకరు. ఇంకా మా అదృష్టం కొరకు సెక్యూరిటీ కూడా వాళ్ళు కూడా అక్కడే ఉన్నారనమాట. ఇంకా పిల్లలందరూ గుమ్మికూడి వచ్చేసరికి ఇంకా సెక్యూరిటీ వచ్చేసి జనరల్గా తెలుసు not allowed అని, సో సరే ఒకసారి చూద్దాము, ఒకరిద్దరు తీసుకురావడం చూసాను అనమాట, ట్రై చేసాము. సో ఇంకా <clears throat> మాకు అదృష్టం కొద్దీ వాళ్ళిద్దరు ఒకరు కాకుండా ఇద్దరు సెక్యూరిటీలు ఉన్నారు కాబట్టి మిమ్మల్ని చూసి ఇంకా వేరే వాళ్ళు కూడా అలాగే తీసుకొచ్చేస్తారు, ప్లీజ్ తీసుకెళ్ళిపోండి అని అన్నారు అనమాట. సర్లే మరి ఇంకా లోపలికి తీసుకొచ్చేసాము.
ఇంకా సర్లే ఇక్కడే లోపలే ఆడుకోవచ్చాలేమనేసి, కావాలంటే ఇంకా మనం ఇక్కడైతే అలౌ కాదు కానీ ఇంకా మనం లైక్ ఏదన్నా అవుటర్ ప్లేస్కి గార్డెన్కి అలా వెళ్ళినప్పుడు తీసుకెళ్ళవచ్చు. కాసేపు రన్ చేస్తే వాటికి కూడా కొంచెం ఆడుకున్నట్టు ఉంటుంది కదా. సో వీళ్ళు ఈ బండిలో కూర్చోపెట్టి ఆడించాలంట. సో అందుకే ఈ కారు ఎక్కిస్తున్నారు కుక్క పిల్లని. కానీ అదేమో కనుక పైన లోపల కూర్చోవట్లేదు, దూకేసి వచ్చేస్తుంది అనమాట. తర్వాత చూడండి మా బాబు ఏం చేస్తున్నాడో. సో ప్యారెట్స్ కంట కొత్త Pet వచ్చిందని వాటికి ఇంట్రడ్యూస్ చేస్తున్నాడు అనమాట, న్యూ డాగ్ వచ్చిందనేసి. ఇంకా వాళ్ళు వీళ్ళు ఇంకా అండర్స్టాండింగ్ బాగా ఉంటుంది ఆ చిలకలకి ఈ కుక్కలకి. సో ఏదో మనుషులకి ఇంట్రడ్యూస్ చేసినట్టే వాటిని కూడా బర్డ్స్ కూడా చెప్తున్నాడు న్యూ డాగ్ వచ్చింది చూడండి అని. ఇంకా ఈ కుక్కపిల్ల అయితే కనుక మా చిన్నపిల్లని అసలు వదలట్లేదు. చూడండి ఎలా ఆడేస్తుందో. చిన్నగా ఉండేసరికి ఓకే ఇక నుచ్చి నెక్కినట్టు ఎక్కేస్తుంది అనమాట కాళ్ళ మీద. అండ్ ఒక్కొక్కసారి కొంచెం గోర్లు కూడా గీరుకుంటున్నాయి. ఇంకా నా మీద ఇంకా పండు మీద తక్కువ కానీ ఇంకా ఈ పిల్లనైతే కనుక వదలట్లేదు. ఓకే మీద మీద ఎక్కేసేస్తుంది. చూడండి ఎట్లా ఆడుతుంది, ఎంత ముద్దుగా ఉందో కదా. ఇంకా దీనికి ఏం పేరు పెడదామా అని ఓకే ఆలోచించేస్తున్నాం అనమాట. సో వీళ్ళు కొంచెం కారులో దీనిని ఆరిక్ ఆరిక్ అని పిలిచారు. సో అది కొంచెం అలవాటయింది. అండ్ మాకు చిన్నప్పుడు మా ఇంట్లో కుక్కపిల్ల ఉండేదన్నమాట, దాని పేరు పప్పి. చానాళ్ళు చాలా మేము కొంచెం యంగ్ అయ్యే వరకు కూడా మా ఇంట్లో ఉందన్నమాట. దాని పేరు వచ్చేసి పప్పి. ఇంకా నేనైతే కనుక దాని జ్ఞాపకంగా పప్పి అని పేరు పెడదాం అనుకున్నాను. సో పప్పి కూడా బాగుంది కానీ కొంచెం ఏమంటారు ఓల్డ్గా అనిపించింది. ఇంకా ఆలోచించి కొన్ని <laughs> పేర్లు కూడా సెర్చ్ చేశాను అనమాట. సో నెట్లో సెర్చ్ చేస్తే కొన్ని పేర్లు ఆరిక్ అండ్ మాకు ఇంకొకటి వచ్చేసి లియో అనమాట. ఈ రెండు కొంచెం బాగున్నాయి అనిపించింది. సర్లే లియో పెట్టేసాం అనమాట. అండ్ మా డాగ్ పేరు వచ్చేసి లియో. సో పేరు ఎలా ఉందో చెప్పండి. ఇంకా మీ దగ్గర ఏమన్నా కొత్త పేర్లు ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి, దానికి పెట్టేసేద్దాము, ఇంకోసారి మార్చేద్దాం పేరు, రీనేమ్ చేసేద్దాం అనమాట, రీనేమింగ్. అండ్ మర్చిపోతానేమోనని పేరు లియో లియో అని ఓకే పిలిచేస్తున్నాం అనమాట. సో ఎందుకంటే కొంచెం కొత్త పేరు కదా. ఇంకా వీళ్ళైతే కనుక ఓకే తెగ ఆడేస్తున్నారు. చూడండి పరిగెత్తుకుంటూ వస్తుంటే ఎంత బాగుందో, ముద్దుగా ఉంది కదా. ఆ హెయిర్ కూడా కొంచెం లాంగ్ ఉంది కదా, చాలా చాలా ముద్దుగా ఉందన్నమాట అలా పరిగెత్తుకొస్తుంటే. <laughs> దాని టంగ్ అండ్ ఐస్ కూడా బ్లాక్గా ఉన్నాయి అనమాట. మొత్తం ఐ మొత్తం బ్లాక్గా ఉంది. ఆ డాగ్స్కి అలాగే ఉంటాయా? నేనైతే అంత ఆరాగా ఎప్పుడు చూడలేదు, కానీ కొంచెం బ్రౌనిష్గా అలా ఉంటాయి. మరి ఈ కుక్క పిల్లకి ఏంటో కానీ మొత్తం బ్లాక్ ఉందన్నమాట. అండ్ ఈ డాగ్ వచ్చేసి 8 మంత్స్ ఏనంట, అంత పెద్ద ఏజ్ ఏం కాదు, 8 మంత్స్ డాగే, అంతకు మించి కూడా హైట్ అవ్వదంట. పరిగెత్తేసరికి అలసిపోయింది. నెక్స్ట్ మనం డాగ్ వీడియోస్ కంటిన్యూ చేద్దాం.